తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పిలుపు మేరకు చందుర్తి మండల కేంద్రంలో స్థానిక రాజీవ్ గాంధీ బస్ స్టాండ్ ఆవరణలో చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతపండి రామస్వామి ఆధ్వర్యంలో ఆదివారం రోజు మాజీ మంత్రి శాసన సభ్యులు జగదీష్ రెడ్డి కేటీఆర్ దృష్టి బొమ్మను మండల కాంగ్రెస్ శ్రేణులు దాహనం చేశారు ఈ సందర్భంగా చింతపండి రామస్వామి మాట్లాడుతూ అసెంబ్లీ సమావేశంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి స్పీకర్ పై ఏకవచనంతో వక్రీకరిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయటం పట్ల తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్త నిరసనలో భాగంగా చందూర్తి మండల కేంద్రంలో నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తూ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగిందన్నారు దళితులను ముఖ్యమంత్రి చేస్తా అన్న ముఖ్యమంత్రి వారి పట్ల చిన్నచూపు చూస్తూ కుటుంబ పాలన కొనసాగించారని రేవంత్ రెడ్డి సర్కార్ లో దళితులకు పెద్దపీట వేసిందని అలాంటి దళిత స్పీకర్ పై ఏకవచనంతో వక్రీకరించడం మాజీ మంత్రి అవివేకానికి నిదర్శనమని రానున్న కాలంలో అతనికి ప్రజలే బుద్ధి చెప్తారని వెంటనే శాసన సభ్యత్వం నుంచి జగదీష్ రెడ్డిని తొలగించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు రానున్న కాలంలో జగదీష్ తో పాటు అతనికి వత్తాసు పలుకుతున్న ప్రతి ఒక్కరికి ప్రజలే బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా అన్నారు కార్యక్రమంలో మాజీ జెపిటిసి సభ్యులు నాగం కుమార్ నాయకులు గొట్టె ప్రభాకర్ పులి సత్యం దానం రామచంద్రం దేవుడు మల్లేశం పులినారాయణ భీమరాజు కనకరాజు మరి లక్ష్మణ్ కత్తి ఇందూరి మధు బాణాల రవీందర్ దాసు చిరంజీవి నాగరాజు ప్రసాద్ పులినారాయణ ఈసారి శ్రీనివాస్ లోలపు వేణు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు శాసనసభ జరుగుతున్న క్రమంలో టిఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రి ప్రస్తుత శాసనసభ్యులుగా ఉన్నటువంటి జగదీష్ రెడ్డి గారు అదేవిధంగా వారికి వంత పడుతున్నటువంటి టిఆర్ఎస్ పార్టీ నాయకులకు మేము ఒకటే ఈ జందుతి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం వారు ఈ యొక్క స్పీకర్ను వారు ఏకవచనంతో మాట్లాడడాన్ని పూర్తిస్థాయిలో ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్దలు పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ విప్పు శాసనసభ్యులు ఆది శ్రీరన్న గారి వారి యొక్క సూచన మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి వారి దిష్టి బొమ్మ దహనంలో భాగంగా ఈరోజు చంద్రుమల్ల కేంద్రంలో కూడా వారి యొక్క దిష్టిబొమ్మను దానం చేస్తూ స్పీకర్ను ఏకవచనంతో మాట్లాడినటువంటి ఈ యొక్క ఎవరైతే అహంకారిత పూరిత మాట మాట్టినటువంటి జగదీష్ రెడ్డి గారికి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రజలు మరియు అదేవిధంగా దళిత బహుజనులందరూ కూడా వారికి బుద్ధి చెప్పే సమయం ఆసనమైంది అంతేకాకుండా వారిని ఈ శాసన సభ నుంచి కూడా పూర్తిగా వారి యొక్క శాసన సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాల్సిందిగా మేమందరం డిమాండ్ చేస్తూ రానున్న రోజుల్లో ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తానని మాట తప్పినటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి ఈ యొక్క కల్వకుంట్ల ఫ్యామిలీ అందరికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం ఈ రోజు ఒక దళిత జాతి బిడ్డ ఒక వేదికపై కూర్చొని వారి ముందు స్పీకర్ సార్ అనే మాటను వాస్తవంగా వారి నోటి నుండి రాకుండా వారి యొక్క మాట్లాడడాన్ని వక్రీకరిస్తూ ఏకవచనంతో మాట్లాడుతున్నదాన్ని చందు పార్టీ పక్షాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ రానున్న రోజులలో ప్రజలందరికీ కూడా అందరూ ఈ యొక్క సభ్య సమాజం పెద్దలు సభ సభలోకి వెళ్ళినప్పుడు ఏ విధంగా మాట్లాడే అనే తెలిసే విధంగా మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చూస్తూ ఉన్నారు రానున్న రోజుల్లో ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ప్రజలు కూడా ఇప్పటికే మిమ్మల్ని చీకొట్టి చీకొట్టినా కూడా మీకు బుద్ధి రావడం లేదు ఇకనైనా మంచి మాటలు నేర్చుకొని సభను మర్యాదపూర్వకంగా నడిచే విధంగా చేపట్టాలని కోరుతూ ఈ యొక్క దా దిష్టిబొమ్మ దహన కార్యక్రమంలో మాతో పాటు మాజీ జడ్పీ సభ్యులు కుమారన్న అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు వివిధ హోదాలో ఉన్నటువంటి సీనియర్ జూనియర్ నాయకత్వం అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చందుర్తిమ్మల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను తెలంగాణలో జరుగుతున్నటువంటి శాసనసభ సమావేశాల్లో టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి జగదీశ్వర్ రెడ్డి మరి సభాపతిని ఉద్దేశించి ఏకవచనతో సంబోధించడం మరి వారి అహంకారానికి నిదర్శనంగా మేము భావిస్తూ ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ స్థానిక శాసనసభ్యులు పెద్దలు ఆశీర్ గారి ఆదేశాల మేరకు వారి యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది మరి టిఆర్ఎస్ పార్టీ యొక్క డిఎన్ఏలోనే ఈ దళితులు అంటే చిన్న చూపు ఉందని మాకు అర్థమవుతూ ఉన్నది వారు ముఖ్యమంత్రి అయినా వారిని అధ్యక్ష మరి స్పీకర్ సార్ అనేది సంబోధించవలసినటువంటి అవసరం మరి వారు గతంలో పది సంవత్సరాలు పార్లమెంట్ అసెంబ్లీలో ఉన్నారు మరి ఆ మాత్రం కూడా వారికి తెలుసు తెలిసినా కేవలం ఒక దళిత స్పీకర్ కాబట్టే మరి అవమానపరిచే విధంగా వారు ఉద్దేశపూర్వకంగానే మాట్లాడారని మేము భావిస్తూ ఈరోజు నిరసనగా వారి యొక్క దిష్టిబొమ్మను బొమ్మను దాహనం చేయడం జరిగింది ఈ కార్యక్రమం రాష్ట్రం అంతటా కూడా జరుగుతూ ఉన్నది మరి అందరూ కూడా దళిత అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ సందర్భంగా మరి బీఆర్ఎస్ పార్టీ యొక్క వారి యొక్క ఉద్దేశం కూడా ఈ ఈ చర్య ద్వారా మనకు బహిర్గతమైందని తెలియజేస్తూ ఈరోజు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో నాతో పాటుగా పార్టీ మండల అధ్యక్షులు రామస్వామి గారు జేడిపిటీ శ్రీ కుమార్ గారు మండల కాంగ్రెస్ పార్టీ సంబంధించిన శ్రేణులందరూ కూడా పాల్గొనడం జరిగింది